Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, చాలామంది అడుగుతున్నారు గంగమ్మ జాతర ఎలా చేస్తారో చూపించండి అని. సో నేను ఆల్రెడీ టెంపుల్ అనేది చూపించడం జరిగింది. టెంపుల్ కాదు, జాతర కోలాహలంగా ఉంటుంది అన్నారు కదా, ఆ గ్లింప్స్ చూపించండి అని చెప్పేసి అడిగారనమాట. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి టెంపుల్కి అయితే ఎలాంటి టెంపుల్ దగ్గరికి జాతర రోజు కాకపోతే నేను వెళ్ళింది afternoon one o'clock two o'clock ఆ టైంలో వెళ్ళామన్నమాట. సో క్రౌడ్ కొంచెం తక్కువ ఉండినారు. సో కొంచెం వీడియో తీయడానికి పాసిబుల్ అయింది అండ్ జాతరని చూపించడానికి కూడా కొంచెం బెటర్గా అనిపించింది అనమాట. సో పొద్దున అమ్మవారి అభిషేకంతో స్టార్ట్ అయిన ఈ జాతర ఎలా ఎండ్ అయింది అనేది కూడా నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. సో జాతర అంటేనే ఈ విధంగా బూరెలు, ఇంకా రకరకాలైనటువంటి ఐటమ్స్ అన్నీ షాప్ స్టాల్స్ పెడతారు కదా. సో ఇంకా ఈ లైన్స్ బోత్ సైడ్స్ అటు ఇటు మొత్తం స్టాల్సే ఉన్నాయన్నమాట. నేను ముందర చూడడం కంటే ఈ ఫ్యాన్సీ షాపుల వైపు చూడడమే ఎక్కువ అయిపోయింది. సో ఇంకా కంటిన్యూస్గా ఈ షాప్స్ అయితే ఉన్నాయన్నమాట, ఫ్యాన్సీ షాప్స్. అండ్ చెప్పాను కదా జంబలకడి పంబలా ఉంటుంది జాతర. సో ఎవరు ఆడ ఎవరు మొగ అని తెలుసుకోవడం చాలా కష్టం అని. సో ఇలా రకరకాల వేషధారంతో వస్తారనమాట. ఈ సెవెన్ డేస్ ఎవరైతే వేషాలు మిస్ అయ్యి ఉంటారో వాళ్ళు జాతర రోజు వాళ్ళకి ఏ వేషం ఇష్టమైతే ఆ వేషంలో ఇలా టెంపుల్కి వచ్చి ఇంకా పొంగల్ పెట్టి కోడిని కోసుకొని, కోడిని కోసే వాళ్ళు కోస్తారు, ఆర్ఎల్స్ పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించి చీర సారే సమర్పించి ఇంకా ప్రసాదం నైవేద్యం పెట్టేసి ఇంకా ఇంటికి వెళ్తారనమాట. సో అలాగే ఇక్కడ రకరకాల వేషధారంతో అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తూ ఉన్నారు. సో ఇంకా జాతర అంటేనే నార్మల్గా విలేజెస్లో ఏదైనా సంత అలాంటివి జరిగితేనే ఇలా రకరకాల స్టాల్స్ అయితే ఉంటాయి కదా. సో అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకా జాతర అంటే తిరుపతి జాతర అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఇంకా ఈసారి అయితే పుష్ప గెటప్సే అన్నీ ఆల్మోస్ట్, ఎందుకంటే పుష్ప టూ మూవీలో మన గంగమ్మ జాతర విశేషం చూపించారు కదా. సో అందుకని చెప్పేసి ఆ పుష్ప టూలో అల్లు అర్జున్ వేసుకున్న blue sari and blue makeup, so same to same దిగిపోయారనమాట. చాలామంది పుష్పాలను అయితే చూసాం మేము. సో లాస్ట్ వీడియోలో కూడా నేను పోస్ట్ చేశాను పుష్ప గెటప్. ఇంకా ఎటు చూసినా స్టాల్స్ అండ్ ఇంకా వాటరు, తర్వాత లెమన్ జ్యూస్, మజ్జిగ ఇలా సమర్పించే వాళ్ళంతా I mean భక్తులకు వచ్చిపోయే వాళ్ళకి అందరికీ ఇస్తున్నారనమాట. ఇక్కడ తాతయ్యగుంట గంగమ్మ టెంపుల్కి ఎంటర్ అయ్యే దగ్గరే ఒక చిన్న టెంపుల్ ఉంటుంది ఆ గంగమ్మ వారిది. సో అక్కడ దర్శనం చేసుకొని ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా ఎటు చూసినా స్టాల్సే కనిపిస్తున్నాయి, గ్యాప్ లేకుండా పెట్టేస్తున్నారు. ఇంకా భక్తులకి ఇబ్బంది లేకుండా మొత్తం ఇట్లా షామియానా కూడా వేస్తున్నారనమాట. సో సమ్మర్ కదా, కాలు కాలకుండా కొంచెం తక్కువగా ఉండడానికి. సో ఇలా ఉందన్నమాట జాతర హడావిడి. అండ్ ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాము ఎలా ఉందో. సో చాలా వేషాలు వేశారు కానీ నేను వీడియో తీయడానికి నాకు కొంచెం నెక్ డ్యామేజ్ అయింది కదా, సో అందుకని చెప్పేసి కొంచెం తీయలేకపోయా. సో ఎటు చూసినా రక్తాలే అనమాట, లైక్ కోళ్ళు మేకలు కోస్తూనే ఉన్నారు. అప్పటికి మైక్లో అనౌన్స్ చేస్తున్నారు టెంపుల్ లోపల కోళ్ళు కోయరాదు అని చెప్పేసి. ఇంకా పొంగల్ కూడా ఇక్కడ పెట్టడానికి అలో చేయలేదు. సో బయట ఎక్కడో పెట్టి ఇక్కడికి తీసుకొచ్చి నైవేద్యం పెట్టాలన్నట్టు. సో ఇంకా అసలు అమ్మాయిలు ఎవరో అబ్బాయిలు ఎవరో పోల్చుకోలేకపోతున్నాము పక్కగా చూస్తే తప్ప. సో వాళ్ళు సిగ్గుపడ్డము, ఇంకా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కూడా ఆల్మోస్ట్ అమ్మాయిలాగే పెడుతుంటే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉండిందనమాట. ఇంకా చాలామంది ఉన్నారు సేమ్ ఆ అమ్మాయి వేషం వేసుకొని. సో ఇలా ఇంకా అసలు యాజ్ యూజువల్ అమ్మాయిలు ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తారో వాళ్ళు అలాగే కొంచెం అలా ఉండడంతో కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట. సో వాళ్ళు ఇంకా చూసి నవ్వుతున్నారు. సో ఇంకా అందరూ నైవేద్యం పెట్టి ఇంకా అమ్మవారికి చీర సారే సమర్పించి కోళ్ళను తీసుకొచ్చారనమాట. సో నేను చెప్పాను కదా, ఇక్కడ స్తంభానికి పసుపు కుంకుమ సమర్పిస్తారు. ఈ స్తంభాన్ని అమ్మవారిగా ట్రీట్ చేస్తారనమాట. లైక్ మార్నింగ్ చంప నరకడానికి ఈ స్తంభానికి అమ్మవారిని రెడీ చేస్తారు. సో అందుకని చెప్పేసి అందరూ ఇక్కడే నైవేద్యము, తర్వాత పసుపు కుంకుమ చీర సారే అన్నీ ఇక్కడే నివేదిస్తూ ఉంటారనమాట అమ్మవారికి. ఇంకా ఆ దుత్తలతో తిరగడానికి, అదే వేకాల దుత్తలు తిరగడానికి, సో వాళ్ళకి ఎప్పుడు పాసిబిలిటీ ఉంటే అప్పుడు. సో పుష్ప గెటప్ కొంచెం చేంజ్ అయినట్టు అనిపించింది ఇతనికి. ఇంకా ఇంకా ఫైవ్ వీక్స్ ఉంటుంది అనమాట జాతర కంప్లీట్లీ. సో ఈ ఫైవ్ వీక్స్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు అన్నట్టు. సో పుష్ప గెటప్ కానీ శారీ కలర్ చేంజ్ అయిపోయింది. సో ఇదన్నమాట తిరుపతిలో జాతర హడావిడి. అండ్ ఇంకా లేడీస్ వచ్చేసి భరతమాత అండ్ దుర్గాదేవి, కాళికాదేవి ఇలా రకరకాల గెటప్స్ అయితే వేసున్నారనమాట. ఇలా టెంపుల్ ముందర మనకి కనిపిస్తూ ఉంటారు. అండ్ బయట చూస్తే చాలా ఉన్నాయి, కానీ నేను క్యాప్చర్ చేయడానికి టైం టు టైం మొబైల్ తీసి క్యాప్చర్ చేయాలంటే కొంచెం కష్టంగా అనిపించింది నా చేతిలో లగేజ్ అంతా ఉండడం వల్ల. సో ఇంకా మా మమ్మీ వాళ్ళు కూడా ఇవాళ పొంగల్ అది పెట్టేసుకున్నారనమాట. సో ఇంకా వీడియో తీస్తుంటే ఆగి అయిందా అని చెప్పేసి అడుగుతున్నారు. ఇంకా కోళ్ళని కోసుకొని ఇంకా ప్రసాదాలు పెట్టేసుకొని స్టార్ట్ అయితే అయిపోయాము. ఇంకా నైట్ ఘట్టం వచ్చేసి అమ్మవారి చంప నరకడం అనమాట. సో పొడి స్తంభానికి అమ్మవారిని అయితే రెడీ చేసేసారు. సో ఇలా అమ్మవారి నోట్లో కుంకుమ అయితే పెట్టేస్తారనమాట. సో ఆ కుంకాన్ని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అండ్ ఇప్పుడు తనెవరు, ఒక మాతంగి వేషంలో ఉన్నటువంటి పర్సన్ ఒక అతను వచ్చి ఇప్పుడు అమ్మవారి చెంపని ఇలా పీకేసి ఆ మట్టిని బంకమట్టితో చేస్తారనమాట అమ్మవారిని. ఆ అమ్మవారి చెంపలో ఉన్నటువంటి ఆ బంకమట్టిని పీకి ఇట్లా విసిరేస్తారు. సో విసిరేసి ఇంకా తన చేతికి వచ్చినంత బంకమట్టిని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. తర్వాత అమ్మవారి బొమ్మ మొత్తాన్ని డెస్ట్రాయ్ చేసేసి ఆ బంకమట్టిని అందరూ షేర్ చేసుకొని ఇంటికి తీసుకెళ్తారనమాట. తీసుకెళ్ళి దాన్ని వాటర్లో కలుపుకొని తాగడం, ఆరు పూజ రూమ్లో పెట్టుకోవడం, ఇలా సెంటిమెంట్స్ ఉంటాయి కదా, సో అలా చేస్తారనమాట. ఇదే మన తిరుపతి గంగమ్మ జాతర. ఈ ఘట్టంతో తిరుపతి గంగమ్మ జాతర అనేది ముగిసిపోతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఫైవ్ వీక్స్లో ఈ వీక్స్ ఎవరైతే మిస్ అయి ఉంటారో పొంగల్ పెట్టడానికి కానీ, కోళ్ళు కోసుకోవడానికి, అమ్మవారికి చీర సారె సమర్పించడానికి, వాటెవర్ ఏదైతే మిస్ అయి ఉంటారో ఆ కార్యక్రమాలు చేసుకోవడానికి నెక్స్ట్ ఫైవ్ వీక్స్ ఉంటాయన్నమాట. సో ఇంకా ఫోర్ వీక్స్ ఉంటాయి. సో ఈ ఫోర్ వీక్స్లో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. సో మాతంగి వేషంలో ఉన్నటువంటి పర్సన్ అమ్మవారి దగ్గరకు వస్తున్నారు. సో ఇంకా వాళ్ళని పైకెక్కి పైకి ఎక్కుతారనమాట. ఆ సఫారాలాగా కట్టినారు కదా, దాని పైకెక్కి ఇంకా అమ్మవారి రూపంలో ఉన్నటువంటి ఆ బంకమట్టిని పీకి విసిరివేస్తారు. సో షూట్ చే వీడియో తీయడానికి పర్టికులర్గా అవ్వలేదన్నమాట. ఫుల్ క్రౌడ్ ఉండినారు చెప్పాను కదా, ఇసుకేస్తే కూడా రాలరనమాట ఈరోజు. ఇంకా జరిగేది అదే, చంపలాగి ఇంకా అందరికీ బంకమట్టిని షేర్ చేయడమే. సో ఏవేవో ఉంటాయన్నమాట మిడిల్లో, వాళ్ళు ఆ డప్పులు ఇంకా వాయిద్యాలు అవి సౌండ్ చేసుకుంటూ ఎగురుకుంటూ ఆ మాతంగి వేషంలో ఉన్నటువంటి పర్సన్ ఇక్కడికి వచ్చి ఇంకా పైకెక్కి అమ్మవారి చెంప నరుకుతారు. సో వెనకాల చీర కట్టుకొని తలకు పూలు చుట్టుకో ఉన్నారు కదా, అతనే అనమాట మాతంగి వేషంలో ఉన్నటువంటి పాలేగాడు. ఇంకా అమ్మవారి చెంపని తీసుకెళ్ళిపోతారు. సో ఇంకా వాళ్ళు పైకి ఎక్కుతారు. పైకెక్కి ఇంకా అమ్మవారి చెంప తీసి అమ్మవారికి హారతి ఇస్తారు ఫస్ట్. ఇచ్చిన తర్వాత ఇంకా చెంప నరికేసి వెళ్ళిపోతారనమాట. దీంతో ఈ గంగమ్మ జాతర ఘట్టం అనేది పూర్తయిపోతుంది.
సో ఫుల్ డప్పులు ఇంకా వాయిద్యాలు అన్నీ పెట్టి వాళ్ళకి పూనకం వచ్చే విధంగా రెచ్చగొడతారనమాట. ఇంకా రెచ్చగొట్టిన తర్వాత ఆ ఇదిలో వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. ఇదన్నమాట మన తిరుపతి గంగమ్మ జాతర యొక్క వింతలు, విశేషాలు. అండ్ మీరు కూడా చూడాలంటే ఖచ్చితంగా తిరుపతికి వచ్చేసి ఈ జాతర యొక్క విశేషాలు, వింతలు అన్నీ చూసేయచ్చు అనమాట. సో పైకి ఎక్కిస్తున్నారు వాళ్ళని. ఇవాల్టి వీడియో అయితే ఇదే అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. So ఇంకా పైకి ఎక్కిన తర్వాత వాళ్ళకి మెడలో మాల వేసి పైకి లాగి ఇంకా అందరికీ నమస్కారం చేసి అమ్మవారికి నమస్కారం చేసుకొని ఇంకా చంప నరకడమే అనమాట. ఇవాల్టి వీడియో ఇంతటితో అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. See you soon on next video. Bye bye. So చంప.